Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job D I Y craft seller. ఈ ఉద్యోగంలో మీరు ఇంట్లోనే క్రియేటివ్ హోమ్ డెకోర్ ఐటమ్స్ తయారు చేసి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా లేదా లోకల్ బాయర్స్కి అమ్మడం జరుగుతుంది. Dream catchers, wall art, decorative items మరియు పర్సనలైజ్డ్ గిఫ్ట్స్ తయారు చేయడం ఈ జాబ్లో ముఖ్యమైన పని. డిఐవై క్రాఫ్ట్ సెల్లర్గా మీరు ఇంటి నుండి పని చేయవచ్చు. వర్క్ అవర్స్ ఫ్లెక్సిబుల్, మీరు మీ కన్వీనియన్స్లో క్రాఫ్టింగ్ ఐటమ్స్ తయారు చేసి ఆర్డర్స్ ప్రాసెస్ చేయవచ్చు. శాలరీ ఐటమ్స్ మేడ్ మరియు సోల్డ్, డిజైన్స్ మరియు డిమాండ్ పై ఆధారపడి ఉంటుంది. కొత్త అప్లికెంట్స్ కోసం basic crafting techniques, materials selection, finishing, packaging మరియు ఆన్లైన్ సెల్లింగ్ మెథడ్స్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ తొమ్మిది వందల ముప్పై ఒక్క. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.